నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, రాష్ట్రంలో పారదర్శకతను ఈ వైసీపీ ప్రభుత్వం ఓర్వలేక డైవర్షన్ రాజకీయాలకి ఆల్ ఇండియాలోనే మొదటి ర్యాంక్ సాధించిన మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు తన స్వతహాగా ఎదుటివారి ఎదుగుదలని కోరుకోలేని మనం జగన్ రెడ్డి గారు డైవర్షన్ పాలిటిక్స్ని ఇంకా నేను అధికారంలోనే ఉన్నాను, దాడులకి సంస్కృతిలో నుంచి వచ్చిన ఈ జగన్ రెడ్డి ఇప్పుడు ఒక కొత్త సినిమాని సాక్షి మూవీస్ ద్వారా గత వారం రోజులుగా ఒక కొత్త సినిమాని జనాల్లోకి వదిలాడు. అదే అంబటి రాంబాబు రాసలీలలకు బదులుగా అంబటి రాంబాబు కాపు నేత. ఈ కాపు నేత, కాపు టైగర్ అనేవాడు ఆయన గత పదుల కాల రాజకీయ చరిత్రలో ఎప్పుడు కాపు నేతగా ఆయన ఎక్కడ చెప్పుకోలే. ఈరోజు కేవలం పవన్ కళ్యాణ్ గారిని ఆయన్ని టార్గెట్ చేయాలనే ఒక దురుద్దేశంతో ఈ డైవర్షన్ పాలిటిక్స్కి ఊతం అందిస్తూ ఈ వైసీపీ పార్టీ, వైబీపీ పార్టీ, ఎందుకంటే వారికి వైసీపీ అన్నదే వైఎస్ బూతుల పార్టీగా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ సుపరిచితంగా మరలా తీసుకొస్తున్నారు. మీకు చిన్న ఉదాహరణకు తీసుకుంటే కాపు టైగర్ అనే అంబటి రాంబాబు ఏ రోజు కాపుల కోసం ఉద్యమం చేయలేదు. నేను పలానా వ్యక్తి అనుచరుణ్ణి అని ఈరోజు చెప్పుకుంటున్నా ఆ అనుచరునికి తెలియని వ్యక్తిగా అంబటి రాంబాబు చరిత్రలో మిగిలిపోతాడే తప్పితే మా అధినేత, ఎందుకంటే తన విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి, రా సినీ జీవితాన్ని వదిలేసి పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మన అందర అందరి తలరాతను గత ఐదు సంవత్సరాలలో రాక్షస పరిపాలన విసిగి చెంది కూటమి ప్రభుత్వాన్ని మూడు పార్టీలను ఏకం చేసి తను వెనక్కి తగ్గి అందరినీ పెద్దన్న పాత్ర పోషించండి, రాష్ట్ర అభివృద్ధికి మీరు అందరూ సహకరించండి అని ఈరోజు ఒక మంచి ట్రాన్స్పరెంట్ పరిపాలనతో ప్రజలు ముందుకు వస్తున్నారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా మీ అందరికీ విదితమే, సిట్ నివేదికలో తిరుపతి లడ్డు కల్తీ జరిగిన మాట వాస్తవం. అయ్యా నువ్వు అసలు దాంట్లో నెయ్యే వాడలేదు అంటే వాళ్ళు ఏమంటారు, వాళ్ళకే వాళ్ళు ముందుగా వచ్చి కల్తీ జరగలేదని చెప్పారు, కల్తీ జరగలేదు అని చెప్పారు అంటున్నారు. అరవై లక్షల లీటర్ల నెయ్యి కొన్నాము అని రెండు వందల యాభై కోట్ల రూపాయల స్కాముతో మీరు ముందుకు వచ్చారయ్యా. మీరు దానిపైన వివరణ ఇవ్వండి అయ్యా. రేపు పదకొండవ తారీఖు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, మీరు పదకొండు మంది వచ్చి మీరు అసెంబ్లీలో మీ వివరణ ఇవ్వండి.
దాంట్లో కల్తీ నెయ్యే లేదంటే ఇంక దాంట్లో దాని what does it mean, whether it is adulteration, దాంట్లో కల్తీ జరిగిందా లేదా క్లియర్గా సిట్ నివేదిక, సెంట్రల్ నివేదికలో కల్తీ జరిగింది, దాంట్లో గోవు నెయ్యి ఆవు నెయ్యి వాడలేదు అని స్పష్టంగా నివేదిక ఇచ్చినారు. దానిపైన మీరు సమాధానం ఇచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం ఏంటంటే తిరుపతి, హిందువుల మనోభావాలను దయచేసి మీరు దెబ్బతీయకండి. గత ఐదు సంవత్సరాల్లో మీ పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నోచుకోక, యువతకు ఉద్యోగాలు ఇవ్వక భ్రష్టు పట్టిపోయింది. ఈ మీ సంస్కృతిని మా పైన ఇంకా రుద్దొద్దు, మీరు వెళ్ళిపోండి. మీరు వీకెండ్ పాలిటిక్స్ చేసి ఈ రోజు గురువారం స్పెషల్ ఫ్లైట్ అన్నది గతం. ఇప్పుడు మీరు న్యాచురల్ గా ప్యాసింజర్ ఇండిగోలో మీరు బెంగళూరు వెళ్ళిపోండి. దయచేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి మమ్మల్ని, మా ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయొద్దని ఈ ప్రెస్ మీట్ ద్వారా కోరుకుంటున్నాను. Thank you. నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, రాష్ట్రంలో పారదర్శకతను ఈ వైసీపీ ప్రభుత్వం ఓర్వలేక డైవర్షన్ రాజకీయాలకి ఆల్ ఇండియాలోనే మొదటి ర్యాంక్ సాధించిన మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు తన స్వతహాగా ఎదుటివారి ఎదుగుదలని కోరుకోలేని మనం జగన్ రెడ్డి గారు డైవర్షన్ పాలిటిక్స్ని, ఇంకా నేను అధికారంలోనే ఉన్నాను, దాడులకి సంస్కృతిలో నుంచి వచ్చిన ఈ జగన్ రెడ్డి ఇప్పుడు ఒక కొత్త సినిమాని సాక్షి మూవీస్ ద్వారా గత వారం రోజులుగా ఒక కొత్త సినిమాని జనాల్లోకి వదిలాడు. అదే అంబటి రాంబాబు రాసలీలలకు బదులుగా అంబటి రాంబాబు కాపు నేత. ఈ కాపు నేత, కాపు టైగర్ అనేవాడు ఆయన గత పదుల కాల రాజకీయ చరిత్రలో ఎప్పుడు కాపు నేతగా ఆయన ఎక్కడ చెప్పుకోలే. ఈరోజు కేవలం పవన్ కళ్యాణ్ గారిని ఆయన్ని టార్గెట్ చేయాలనే ఒక దురుద్దేశంతో ఈ డైవర్షన్ పాలిటిక్స్కి ఊతం అందిస్తూ ఈ వైసీపీ పార్టీ, వైబీపీ పార్టీ, ఎందుకంటే వారికి వైసీపీ అన్నదే వైఎస్ బూతుల పార్టీగా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ సుపరిచితంగా మరలా తీసుకొస్తున్నారు. మీకు చిన్న ఉదాహరణకు తీసుకుంటే కాపు టైగర్ అనే అంబటి రాంబాబు ఏ రోజు కాపుల కోసం ఉద్యమం చేయలేదు.
నేను పలానా వ్యక్తి అనుచరుణ్ణి అని ఈరోజు చెప్పుకుంటున్నా ఆ అనుచరునికి తెలియని వ్యక్తిగా అంబటి రాంబాబు చరిత్రలో మిగిలిపోతాడే తప్పితే మా అధినేత, ఎందుకంటే తన విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి, రా సినీ జీవితాన్ని వదిలేసి పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మన అందర అందరి తలరాతను గత ఐదు సంవత్సరాలలో రాక్షస పరిపాలన విసిగి చెంది కూటమి ప్రభుత్వాన్ని మూడు పార్టీలను ఏకం చేసి తను వెనక్కి తగ్గి అందరినీ పెద్దన్న పాత్ర పోషించండి, రాష్ట్ర అభివృద్ధికి మీరు అందరూ సహకరించండి అని ఈరోజు ఒక మంచి ట్రాన్స్పరెంట్ పరిపాలనతో ప్రజలు ముందుకు వస్తున్నారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా మీ అందరికీ విదితమే, సిట్ నివేదికలో తిరుపతి లడ్డు కల్తీ జరిగిన మాట వాస్తవం. అయ్యా నువ్వు అసలు దాంట్లో నెయ్యే వాడలేదు అంటే వాళ్ళు ఏమంటారు, వాళ్ళకే వాళ్ళు ముందుగా వచ్చి కల్తీ జరగలేదని చెప్పారు, కల్తీ జరగలేదు అని చెప్పారు అంటున్నారు. అరవై లక్షల లీటర్ల నెయ్యి కొన్నాము అని రెండు వందల యాభై కోట్ల రూపాయల స్కాముతో మీరు ముందుకు వచ్చారయ్యా. మీరు దానిపైన వివరణ ఇవ్వండి అయ్యా. రేపు పదకొండవ తారీఖు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, మీరు పదకొండు మంది వచ్చి మీరు అసెంబ్లీలో మీ వివరణ ఇవ్వండి. దాంట్లో కల్తీ నెయ్యే లేదంటే ఇంక దాంట్లో దాని what does it mean, whether it is adulteration, దాంట్లో కల్తీ జరిగిందా లేదా క్లియర్గా సిట్ నివేదిక, సెంట్రల్ నివేదికలో కల్తీ జరిగింది, దాంట్లో గోవు నెయ్యి ఆవు నెయ్యి వాడలేదు అని స్పష్టంగా నివేదిక ఇచ్చినారు. దానిపైన మీరు సమాధానం ఇచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం ఏంటంటే తిరుపతి, హిందువుల మనోభావాలను దయచేసి మీరు దెబ్బతీయకండి. గత ఐదు సంవత్సరాల్లో మీ పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నోచుకోక, యువతకు ఉద్యోగాలు ఇవ్వక భ్రష్టు పట్టిపోయింది. ఈ మీ సంస్కృతిని మా పైన ఇంకా రుద్దొద్దు, మీరు వెళ్ళిపోండి. మీరు వీకెండ్ పాలిటిక్స్ చేసి ఈ రోజు గురువారం స్పెషల్ ఫ్లైట్ అన్నది గతం. ఇప్పుడు మీరు న్యాచురల్ గా ప్యాసింజర్ ఇండిగోలో మీరు బెంగళూరు వెళ్ళిపోండి. దయచేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి మమ్మల్ని, మా ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయొద్దని ఈ ప్రెస్ మీట్ ద్వారా కోరుకుంటున్నాను. Thank you.